ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన కాడి నుండి మొత్తం ఫస్ట్ నుంచి నకిలీ మద్యం మీద పోరాడుతుంది. అలాంటిది ఈరోజు కొంతమంది వైసీపీలు కావాలని ఈ కూట గవర్నమెంట్ మీద నకిలీ మద్యం అనే నెపం నెడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చి ఆ సంవత్సరంన్నర అయిన తర్వాత ఎటు చూసినా అభివృద్ధి సంక్షేమాన్ని పథకాల మీదే వాళ్ళు దృష్టి సారించారు. కానీ ఈ సంవత్సరంన్నరలో ప్రజల ఆదరాభిమానాలు ఎక్కువగా ఉండేసరికి వైసీపీ వారికి ఏదైతే ఉన్నారో వారి నాయకులకి కానీ వాళ్ళకి కూడా కళ్ళు చెమురుతున్నాయి. ఏంటంటే మనం 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమీ చేయలేదు, రాష్ట్రం అంతా కబ్జాలు చేసి రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం చేసి రాష్ట్రంలో ఒక చిన్న ఇసుక కానీ ఒక చిన్న సిమెంట్ కానీ వేసి రోడ్లు బాగు చేయటం కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో వైసీపీ గవర్నమెంట్ ఉందండి. కానీ ఇప్పుడు వచ్చేసరికి మనకి ఎక్కడ చూసినా కూడా మీరు చూసే ఉంటారు, ఏపీసీఆర్డీఏ భవనం సంవత్సరంన్నరలో చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన సంవత్సరంలో, అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 80% కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసింది కూడా వీళ్ళు కంప్లీట్ 5 ఏళ్ళు కూడా కంప్లీట్ చేయకుండా amaravati మునిగిపోతుందనో లేకపోతే అసత్య ప్రచారాలు ఎక్కువ చేయటం మొదలుపెట్టారు. ఇలా చేస్తా చేస్తా ఏం చేశారంటే 3 రాజధానులని ఒకటి తీసుకొచ్చి ప్రజలను మభ్యపెడితే ప్రజలు చీకొట్టారు, వాళ్ళని మర్చిపోయారు కూడా. ఇంకా ఈ సంవత్సర కాలంలో అసలు వైసీపీ గవర్నమెంట్ ఉందా లేదా అనే ప్రశ్న వాళ్ళకే వచ్చింది. అంటే ఒక వైసీపీ గవర్నమెంట్ భూస్థాపితం అయిపోతుంది అన్నప్పుడు ఏదో ఒకటి తీసుకొచ్చి అసత్య ప్రచారాలు చేసేసి ఏదో ఒక బురద చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద, pawan kalyan గారి మీద, మోడీ గారి మీద జల్లాలి, కూటమి ప్రభుత్వాన్ని ఏదో ఒకటి అబాస్పాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడుతున్నారు. కానీ మీరు గమనించే ఉంటారు, ప్రజలు ఎవ్వరూ ఇది నమ్మట్లేదండి. ఇలాంటి వ్యవహారాలు చేసేది కేవలం వైసీపీ గవర్నమెంట్ అని ప్రజలందరికీ బాగా తెలుసు.
అంటే Jogi Ramesh అన్నట్టు వాళ్ళు ఏదో చేసేసి మా మీద చిన్న వాట్సాప్లో చాటింగ్ నాది కాదు, కావాలని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
Jogi Ramesh గారండి, మీరు Jogi Ramesh గారి గురించి, పేర్ని నాని గారి గురించి మమ్మల్ని అడగడం దండగా. అంతకుముందు కొంతమంది వ్యక్తులు ఓ ఇష్టం వచ్చినట్టు అరిసేవాళ్ళు వాళ్ళ దగ్గర. ఇప్పుడు ప్రస్తుతం రోజా గారు, Jogi Ramesh గారు, పేర్ని నాని గారిని చూస్తుంటే మీరు ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి వాళ్ళ పార్టీని వాళ్ళు కాపాడుకోవాలన్న పరిస్థితిలో ఉండి ఏదైనా మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కేవలం అభివృద్ధి సంక్షేమం మీద ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఏదన్నా నకిలీ మద్యం మీద ఏది అంట కట్టినా కూడా, ఏది ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కూడా వాళ్ళ మనస్సాక్షికి వాళ్ళకి తెలుసండి.
అంటే చంద్రబాబు లోకేష్ ఇదంతా దీని సూత్రధారులు, వాళ్ళ నాయకులే సూత్రధారులు నకిలీ మద్యం మీద అది ఇదని మాట్లాడుతున్నారు Jogi Ramesh.
అయితే మీరు చూసే ఉంటారు, నేను కూడా వాట్సాప్లో, ఫేస్బుక్లో అదే రకంగా పేపర్లోనే ఎక్కడో చూశానండి. చూస్తే కావాలనే వాళ్ళే ఇలా చేయించి, ఏదైతే Jogi Ramesh అండ్ బ్యాచ్ చేయించి వాళ్ళే కావాలని దాడులు కూడా చేయించారు అన్న విషయం మీకు బయట వస్తుంది. కేవలము అలాంటి వ్యవహారాలు నడిపేది వైసీపీ నాయకులు. వాళ్ళు ఏదైనా చెప్పగలుగుతారు, చేసేది వాళ్ళే, కావాలని బురద జల్లేది కూడా వాళ్ళేనండి.
అంటే జనార్దన్ అనే అతనేమో Jogi Ramesh మావాడు అది ఇది అంటే జనార్దన్ అనే అతను మాకు అసలు తెలియదు, ఆయన ఎవరు అది ఇది అని మాట్లాడతారు. చాటింగ్లోనేమో జనార్దన్తో ఉన్నాయి. దాని
మీరు ఇవన్నీ మీరే చెప్తున్నారు కదా, మీరు ఒక జర్నలిస్ట్గా మీరే చెప్తున్నారు అంటే మీకు తెలుసు కదా ఎవరు చేస్తున్నారు ఎవరు చేయట్లేదు అనేది మీకు తెలుసు కదా. Jogi Ramesh అని అతను దొంగ, దొంగే దొంగ దొంగ అని కేకేశారని సామెత ఉంది చూడు, Jogi Ramesh గారి విషయంలో కూడా అలాగే ఉందండి.